ఒక 35 ఇయర్స్ ఓల్డ్ ఫీమేల్ని తను సూసైడ్ అటెంప్ట్ చేశారని చెప్పి తీసుకొచ్చారండి మన దగ్గరికి. కారణం ఏంటంటే, తను ఫాలో అవుతున్న రిలీజియన్కి సంబంధించిన ఒక బుక్ని తను చదువుతున్నప్పుడు అందులో ఒక సెంటెన్స్ తను చదివినప్పుడు అందులో ఉన్న విషయాన్ని తను ఫాలో అవ్వలేదు. సో దేవుడు తన మీద కోపంతో తన జీవితాన్ని నాశనం చేస్తారు అనే భయాంతో ఆ భయాన్ని టాలరేట్ చేయలేక సూసైడ్ అటెంప్ట్ చేశారనమాట. కొంతమంది సెన్సిటివ్ పీపుల్లో ఇలాంటి విషయాల నుంచి వచ్చే యాంగ్జైటీ బాగా ఎక్కువైపోయి ఇలాంటి సైకలాజికల్ ప్రాబ్లమ్స్కి దారితీయచ్చు. మనందరం ఆలోచించాల్సింది ఏంటంటే, కోపం, ద్వేషం, పగ ఇలాంటి ఎమోషన్స్ అన్నీ ఉన్న మనమే, అంటే మనుషులమే, మన పిల్లలందరూ సంతోషంగా ఉండాలి, బాగుపడాలి అని కోరుకుంటాం. ఏదైనా తప్పు చేసినా మందలించి వాళ్ళ లైఫ్లో ఎదగాలని కోరుకుంటాం. అలాంటిది మరి భగవంతుడు మనందరికన్నా గొప్పవాడు, మనకు తండ్రి లాంటివాడు, మన జీవితాన్ని నాశనం చేస్తాడా? ఇదే విషయాన్ని మనం పేషెంట్ని అడ్మిట్ చేసి కౌన్సిల్ చేసాం, యాంగ్జైటీ తగ్గడానికి కొన్ని ట్యాబ్లెట్స్ ఇచ్చాం. హ్యాపీగా ఇవాళ డిశ్చార్జ్ చేయాలండి.